బిస్కెట్స్ని ఇలా ప్యాన్ మీద పెట్టి కాల్చండి, అదేంటో మీకే తెలుస్తుంది. ఇంకా కొన్ని యూస్ఫుల్ tips and tricks అయితే చూపిస్తున్నాను. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా యూజ్ అవుతాయి. Hi friends, welcome back to our channel. అగ్గిపెట్టి ఒక్కొక్కసారి అనుకోకుండా వాటర్లో అయితే పడిపోతుంది కదా, అందుకని చెప్పేసి ప్రూఫ్ కోసం వాటర్లో వేసి చూపిస్తున్నాను చూడండి. నార్మల్గా ఇలా అయితే పడిపోతుంది కదా, ఇలా పడంగానే వెంటనే వెంటనే ఏదైనా ఒక పొడి క్లాత్ తీసేసుకుని తుడిచేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా వెంటనే తుడిచేసుకోండి. ఇలా తుడుచుకోవడం వల్ల ఇదేంటంటే వాటర్ అంతా కూడా త్వరగా అబ్జర్వ్ చేసేస్తుంది. ఇలా తుడుచుకున్నాక ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంకా కొంచెం తడిగా అయితే ఉంటుంది కదా, దానికి టాల్కమ్ పౌడర్ మన ఫేస్కి యూజ్ చేస్తాం కదా, ఏ పౌడర్ అయినా పర్లేదు, ఆ పౌడర్ని కొద్దిగా వేసేసుకోండి. ఇలా వేసుకున్నారనుకోండి అది కొంచెం తడిగా ఉన్నది, ఇది అబ్జర్వ్ చేస్తుంది కదా, బాగా డ్రై అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి విధంగా పౌడర్ని అయితే అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసేసేయండి. ఇంకా లోపల స్టిక్స్ కూడా కొద్దిగా ఎంతో కొంత తడిగా అయితే అయిపోయి ఉంటాయి కదా, లోపలికి కూడా కొద్దిగా పౌడర్ వేసేసి షేక్ చేసేయండి. షేక్ చేసిన తర్వాత ఇప్పుడు వెలిగించి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వెలుగుతుందో. సో ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే ఒకసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడో ఒకసారి జరిగే ఉంటుంది కదా, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసేసుకుని ఇలాంటి స్టీల్ స్క్రబ్ అయితే యూజ్ చేస్తుంటాం కదా, ప్రతి ఒక్క ఇంట్లో సామాన్లు కడిగేకైతే యూజ్ చేస్తుంటాం కాబట్టి ఇప్పుడు దీన్ని ఏదైనా ఒక ఫోర్క్ స్పూన్తో ఇలా గుచ్చేసి కొంచెం వేడి చేసుకోవాలన్నమాట. మరి మంటని ఎక్కువ పెట్టుకోవద్దు, కొంచెం తక్కువగానే పెట్టండి. సిమ్లో కన్నా కొంచెం అలా పెట్టేసి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మరి ఎక్కువ పెట్టారనుకోండి ఇది కొంచెం స్టీల్ కాబట్టి కాలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ విధంగా అటు ఇటు కొంచెం వేడి చేసుకోవాలన్నమాట. ఈ విధంగా హీట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని దులిపి మరీ చూపిస్తున్నాను చూడండి. మనం ప్రతిరోజు కూడా కడుగుతుంటాం కదా, ఎంత క్లీన్గా వాష్ చేసినా కూడా లోపల అనేది అది డస్ట్ పార్టికల్స్ అనేవి ఇరుక్కుని పోయి ఉంటాయి. ఇది కొన్నాళ్ళకి ఫంగస్ లాగా వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఒక 15 డేస్కి ఒకసారైనా ఈ విధంగా కొంచెం హీట్ చేసేసి క్లీన్ చేసుకున్నారనుకోండి చాలా నీట్గా ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, కొంచెం దుల్పంగానే ఎంత డస్ట్ వచ్చిందో. ఇంకా ఇది డస్ట్ పోవడమే కాకుండా అది కొత్త స్క్రబ్ అనుకోండి కొంచెం రఫ్గా ఉంటుంది కదా, కొంచెం ఇలా కాల్చంగానే ఇది కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, యూజ్ అవుతుంది అనిపిస్తే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బిస్కెట్స్ తెచ్చుకున్న తర్వాత అవి ఓపెన్ చేసేసి అది అనుకోకుండా అది అలాగే వదిలేసామనుకోండి, కవర్ చేయకుండా అవి మెత్తబడిపోతాయి. మెత్తబడిపోయాయి అనుకోండి పిల్లలైతే తినడానికి కూడా ఇష్టపడరు. అందుకని చెప్పేసి వాటిని పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఈ ట్రిక్ని ఒకసారి ట్రై చేసి చూడండి. కొన్నప్పుడు ఎలాగైతే ఉంటాయో అంతే క్రిస్పీగా వస్తాయన్నమాట. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత మీ దగ్గర ఎన్ని బిస్కెట్స్ ఉంటే ఆ బిస్కెట్స్ని ఇందులో వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఒక నిమిషం పాటు హీట్ చేసుకోవాలి. ఒక 1 మినిట్ ఇలా అటు ఇటు తిప్పుకుంటూ హీట్ చేసుకున్నారనుకోండి అవి కొంచెం గట్టి పడిపోతాయి. ఇలా హీట్ చేయగానే కొంచెం సాఫ్ట్ ఉంటాయి, మెత్తగా ఉంటాయి, కానీ ఒక 1 or 2 minutes కల్లా ఇవి బాగా గట్టి పడిపోతాయి అన్నమాట. ఇలా హీట్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఇవి వేసి చూపిస్తున్న సౌండ్ తెలుస్తుంది కదా, చాలా క్రిస్పీగా వస్తాయి. కొన్నప్పుడు ప్యాకింగ్లో ఎలాగైతే ఉంటాయో అదే విధంగా ఉంటుందన్నమాట. ఈసారి ఎప్పుడైనా ఇలా మెత్తబడిపోయాయి అనుకోండి, ఈ ట్రిక్ని ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు పడేసే ఛాన్స్ అయితే ఉండదు కదా, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మంచి చికెన్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా ట్రెడిషనల్ స్టైల్లో చికెన్ కర్రీని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ కూడా విత్ స్కిన్తోనే తీసుకున్నాను. నాకైతే అలాగే ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి విత్ స్కిన్తో తీసుకున్నాను. కావాలంటే మీరు బోన్లెస్ చికెన్తో కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పటికప్పుడు నూరుకుని వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని ఒక 2 టీ స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకోండి. గ్రేవీ అనేది చిక్కగా వస్తుందన్నమాట. ఆ తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఈ కారం వచ్చేసి ప్యాకెట్ కారం. అలాగే ఒక 2 టీ స్పూన్ల వరకు కూర కారం వేసుకుంటున్నాను. మీ దగ్గర కూర కారం లేదనుకోండి, ఒక 2 స్పూన్ల వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు అనమాట. కలర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోని ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా లేదా గరం మసాలా ఏదైనా సరే ఒక స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు కూడా అంతే, ఫ్రెష్ పెరుగు వేసుకోండి, పుల్లటి పెరుగు వేసుకోవద్దు, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఆ తర్వాత స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 2 స్పూన్ల వరకు మెంతి ఆకు, ఒక 2 స్పూన్ల వరకు పుదీనాకు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని సన్నగా తరిగిన కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకోండి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక 2 వేసుకుంటున్నాను, మీడియం సైజువి, ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు ఉంటుందన్నమాట. వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసేసుకుని ఇంకా డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా మధ్యలో ఆ మసాలా వేయాలి, అది వేయాలి, ఇది వేయాలి అనేది ఏమీ లేదనమాట. జస్ట్ పెట్టి చూడండి, చాలా టేస్టీగా వస్తుందన్నమాట. నార్మల్ కర్రీ కన్నా కూడా సూపర్ టేస్టీగా వస్తుంది. సో ఇదంతా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు అయినా మ్యారినేట్ చేసేసుకోండి. చాలా టేస్టీగా వస్తుంది, అలాగే సాఫ్ట్గా వస్తుంది చికెన్ ముక్క. ఇప్పుడు అరగంట తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి పెద్ద స్పూన్తో 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మ్యారినేట్లోకి వేసుకున్నాం కాబట్టి ఇందులో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 పీసుల వరకు చెక్క, ఒక 4 లవంగాలు, 10 మిరియాలు, ఒక 2 యాలక్కాయలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగాలి. వేగాక నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. వేసుకుని ఈ తాలింపు అనేది ఈ విధంగా వేగాక నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ అంతా కూడా వేసేసుకోవాలన్నమాట. సో అంతా వేసేసుకున్నాక ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
మరి హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఎందుకంటే అన్ని మసాలాలు కూడా వేసాం కాబట్టి అడుగున అంటిపోతుంది. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నారనుకోండి, ఈ విధంగా ఒక 50% ఉడికి ఇలా కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది, అలాగే వాటర్ కూడా రిలీజ్ అవుతుంది అనమాట అందులో నుంచి. సో ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకుని ఇప్పుడు కూడా మరోసారి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. అంతా కూడా లో ఫ్లేమ్లోనే ఒక 20 నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్నారనుకోండి, కర్రీ అనేది ఇలా రెడీ అయిపోతుంది అనమాట. సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోతుంది, గట్టిగా అయితే ఉండట్లేదు. సో టోటల్గా నేనైతే ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ముక్కని ఒకసారి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఈ మాత్రం బాగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. నాకైతే ఈ విధంగా కొంచెం గ్రేవీ లాగా ఉండాలన్నమాట. సెమీ గ్రేవీ లాగా ఉంటే చపాతీలోకైనా రైస్లోకైనా కలుపుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఈ స్టేజ్లోనే దించేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకా కొంచెం దగ్గరగా రావాలి, డ్రైగా రావాలి అంటే ఇలా మూత తీసేసి ఒక 2-3 నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకుంటున్నారనుకోండి, ఇదంతా కూడా బాగా దగ్గర పడి డ్రైగా వస్తుందన్నమాట. సో నేను ఇప్పుడైతే కిందకి దించేసుకున్నాను. దించేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ అయితే ఈ ముక్కకు పట్టి ఎంత బాగా వచ్చిందో. కొంచెం గ్రేవీ ఉంటే చాలు అన్నం మొత్తం తినేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అంతా కూడా ఇలా మిక్స్ చేసేసి అంతా కలుపుకుని ఒక్కసారి ట్రై చేసి చూడండి, భలే రుచిగా వస్తుంది. నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.